సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట విషాదం నెలకొంది. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి మృతి చెందారు. నిన్న కార్డియాటిక్ అటాక్ కావడంతో ఏఐజీ ఆసుపత్రిలో చేరిన ఆమె 12 గంటల ట్రీట్మెంట్ తర్వాత కన్నుమూశారని తెలుస్తుంది. కూతురు గాయత్రి గుండెపోటుతో ప్రాణాలు కోల్పోవడంతో రాజేంద్ర ప్రసాద్ కన్నీరు మున్నీరయ్యారు. కార్డియాటిక్ అటాక్ కావడంతో నిన్న ఆమెను గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. చికిత్స పొందుతూ గాయత్రి తుదిశ్వాస విడిచారు. రాజేంద్ర ప్రసాద్కు కుమారుడు, ఓ కూతురు ఉన్నారు. కూతురి ఆకస్మిక మరణంతో షాక్లో ఉన్న రాజేంద్ర ప్రసాద్ కుటుంబం హైదరాబాద్ కూకట్పల్లిలో గాయత్రి భౌతిక గాయానికి కుటుంబ సభ్యులు నివాళులర్పిస్తున్నారు. సినీ రాజకీయ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ను పరామర్శిస్తున్నారు. సినీ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ ఇంటికి చేరుకుని గాయత్రి భౌతిక గాయానికి నివాళులర్పిస్తున్నారు. అలాగే రాజేంద్ర ప్రసాద్ను పరామర్శిస్తున్నారు. కొంతమంది సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా రాజేంద్ర ప్రసాద్ కుటుంబానికి సానుభూతి తెలుపుతున్నారు. తాజాగా ntr ఓ ఎమోషనల్ పోస్ట్ చేశారు. నాకు అత్యంత ఆప్తులైన రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గాయత్రి గారి మరణం చాలా విషాదకరం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. రాజేంద్ర ప్రసాద్ గారికి మరియు కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని తారక్ తన సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట విషాదం నెలకొంది. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి మృతి చెందారు. నిన్న కార్డియాటిక్ అటాక్ కావడంతో ఏఐజీ ఆసుపత్రిలో చేరిన ఆమె 12 గంటల ట్రీట్మెంట్ తర్వాత కన్నుమూశారని తెలుస్తుంది. కూతురు గాయత్రి గుండెపోటుతో ప్రాణాలు కోల్పోవడంతో రాజేంద్ర ప్రసాద్ కన్నీరు మున్నీరయ్యారు. కార్డియాటిక్ అటాక్ కావడంతో నిన్న ఆమెను గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. చికిత్స పొందుతూ గాయత్రి తుదిశ్వాస విడిచారు. రాజేంద్ర ప్రసాద్కు కుమారుడు, ఓ కూతురు ఉన్నారు. కూతురి ఆకస్మిక మరణంతో షాక్లో ఉన్న రాజేంద్ర ప్రసాద్ కుటుంబం హైదరాబాద్ కూకట్పల్లిలో గాయత్రి భౌతిక గాయానికి కుటుంబ సభ్యులు నివాళులర్పిస్తున్నారు. సినీ రాజకీయ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ను పరామర్శిస్తున్నారు. సినీ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ ఇంటికి చేరుకుని గాయత్రి భౌతిక గాయానికి నివాళులర్పిస్తున్నారు. అలాగే రాజేంద్ర ప్రసాద్ను పరామర్శిస్తున్నారు. కొంతమంది సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా రాజేంద్ర ప్రసాద్ కుటుంబానికి సానుభూతి తెలుపుతున్నారు. తాజాగా ntr ఓ ఎమోషనల్ పోస్ట్ చేశారు. నాకు అత్యంత ఆప్తులైన రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గాయత్రి గారి మరణం చాలా విషాదకరం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. రాజేంద్ర ప్రసాద్ గారికి మరియు కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని తారక్ తన సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు.
సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట విషాదం నెలకొంది. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి మృతి చెందారు. నిన్న కార్డియాటిక్ అటాక్ కావడంతో ఏఐజీ ఆసుపత్రిలో చేరిన ఆమె 12 గంటల ట్రీట్మెంట్ తర్వాత కన్నుమూశారని తెలుస్తుంది. కూతురు గాయత్రి గుండెపోటుతో ప్రాణాలు కోల్పోవడంతో రాజేంద్ర ప్రసాద్ కన్నీరు మున్నీరయ్యారు. కార్డియాటిక్ అటాక్ కావడంతో నిన్న ఆమెను గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. చికిత్స పొందుతూ గాయత్రి తుదిశ్వాస విడిచారు. రాజేంద్ర ప్రసాద్కు కుమారుడు, ఓ కూతురు ఉన్నారు. కూతురి ఆకస్మిక మరణంతో షాక్లో ఉన్న రాజేంద్ర ప్రసాద్ కుటుంబం హైదరాబాద్ కూకట్పల్లిలో గాయత్రి భౌతిక గాయానికి కుటుంబ సభ్యులు నివాళులర్పిస్తున్నారు. సినీ రాజకీయ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ను పరామర్శిస్తున్నారు. సినీ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ ఇంటికి చేరుకుని గాయత్రి భౌతిక గాయానికి నివాళులర్పిస్తున్నారు. అలాగే రాజేంద్ర ప్రసాద్ను పరామర్శిస్తున్నారు. కొంతమంది సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా రాజేంద్ర ప్రసాద్ కుటుంబానికి సానుభూతి తెలుపుతున్నారు. తాజాగా ntr ఓ ఎమోషనల్ పోస్ట్ చేశారు. నాకు అత్యంత ఆప్తులైన రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గాయత్రి గారి మరణం చాలా విషాదకరం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. రాజేంద్ర ప్రసాద్ గారికి మరియు కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని తారక్ తన సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు.